ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం భవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుషన్మన్నోతివిసేదసాదనం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవతాభ్యో నమః. హరి ఓం. భక్త మహాశయులకు విజ్ఞప్తి. భక్త మహాశయులరా, నా పేరు కాళ్ళకూరి రవికుమార్ శర్మ. నేను తాడువాయి గ్రామంలో దేవాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నాను. అయితే ఈ యొక్క రేపు మాఘ పాడ్యమి తిథి నుండి స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవములు విశేషంగా రేపు ఫిబ్రవరి 15వ తారీఖు నుండి స్వామి దివ్య కళ్యాణ మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. అలాగే మొదటి రోజు మహాశివరాత్రి సందర్భంగా విశేషంగా జనం వచ్చి స్వామివారిని దర్శించుకుని తరిస్తారు. ఆ రోజు సాయంత్రం 6 గంటల నుండి స్వామివారి యొక్క దేవాలయం చుట్టూ ధూపసేవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే రెండవ రోజు స్వామివారు పెళ్లికొడుకుగా, అమ్మవారు పెళ్లికూతురుగా స్వామివారు దివ్య గ్రామోత్సవం జరుగుతుంది. రంగరంగ వైభవంగా గ్రామోత్సవం జరుగుతుంది. మూడవ రోజు 11 గంటల నుండి శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవములు జరుగుతాయి. అదే రోజు 11 గంటల నుండి కమిటీ వారు అన్న సమారాధన, మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఆ యొక్క అన్న సమారాధన కార్యక్రమాన్ని మా చైర్మన్ గారు ఉప్పునూరు పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం ఇక్కడ ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తున్నారు. అలాగే నాలుగో రోజు కొత్తగా నిర్మించినటువంటి అపర్ణాశ్రమ అనంతేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతాయి. నాలుగో రోజు ఉదయం, ఐదో రోజు ఉదయం 11 గంటల నుండి త్రిశూల స్నానాలు, పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం 8 గంటల నుండి స్వామివారి యొక్క పావళింపు సేవా కార్యక్రమం నిర్వహిస్తాం. ఆ పావళింపు సేవా కార్యక్రమంతో ఈ యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం కూడా పూర్తవుతాయి. అలాగే ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా పోలీస్ శాఖ వారు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఎటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ శాఖ వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. అలాగే మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, గ్రామ పెద్దలు, అలాగే మా ట్రస్ట్ బోర్డు వారు మొత్తం అందరూ కూడా దేవాదాయ శాఖ వారు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఇటు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తున్నారు. అలాగే భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మా స్వామివారు దక్షిణ ముఖంగా వెలిసారు కాబట్టి దక్షిణ కాశీ అని పేరు ఉంది. ఇక్కడ స్వామివారిని కామరకోటలో ప్రతిష్ఠ చేద్దామని చెప్పి బ్రాహ్మణులు తీసుకువెళ్తూ ఉండగా ఇక్కడ వరకు వచ్చేసరికి కాలకృత్యములు తీర్చుకుని తర్వాత తదుపరి స్వామివారిని తీసుకుని వెళ్దామని చెప్పి అనుకుని ఒకరి తర్వాత ఒకరు చేసుకుందామని ఒకరికి స్వామివారిని ఇచ్చి ఇంకో అతను ఇంకో బ్రాహ్మణుడు సంయోగం చేసుకుని ఉండగా ఆ స్వామి ఆ ఒక బ్రాహ్మణు పుచ్చి స్వామివారిని పుచ్చుకున్నటువంటి స్వామివారికి అర్జెంటుగా బయటికి వెళ్ళాల్సి వచ్చి ఏం చేయాలని ఆలోచించి ఒక తాడి చెట్టులో పెట్టి ఈయన కూడా వెళ్ళి కాలు కూర్చుని సంధ్యావందన కార్యక్రమం కూడా పూర్తి చేసుకుంటున్న సమయంలో, అయ్యా మన స్వామివారిని ఏం చేస్తారు, నువ్వు కూడా వచ్చేసామని చెప్పి అడగగా, నేను తాడి చెట్టులో పెట్టాను, మనకేం కంగారు లేదు, తర్వాత తదుపరి మనం సంధ్యావందన కార్యక్రమంలో అల్పాహారం తీసుకుని తర్వాత స్వామివారిని తీసుకుని బయలుదేరి కామర్కోట వెళ్ళవచ్చు అని చెప్పి అనుకున్నారు. అయితే ఇరువురు కూడా అలా అనుకున్న తర్వాత స్వామి సంధ్యావందన కార్యక్రమం పూర్తి చేసి వచ్చి చూస్తే స్వామివారు కదలటం లేదు. అయితే ఇక్కడే ఉండిపోతే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశామని చెప్తే మా రాజుగారు మమ్మల్ని ఊరుకోరని చెప్పి ఎంతో విచారించిన వారే, బాధపడిన వారే ఆ రోజంతా రాత్రంతా కూడా ఇక్కడే ఉండిపోయారు. అప్పుడు అదే రాజు రాత్రి స్వామి రాజు అప్పుడు రెడ్డి రాజు గారు, రెడ్డి రాజుల టైంలో ఆ రెడ్డి రాజు గారికి స్వామివారు స్వప్నంలో కనిపించి, నేను తాడువాయి గ్రామంలో తాడి చెట్టులో వెలిసి ఉన్నాను, నేను ఆ గ్రామంలో నాకు ఆ ప్రదేశం ఇష్టమై నాకు బాగుందని చెప్పి అక్కడ ఉండాలనే సంకల్పం అది, ఆ బ్రాహ్మణులు తప్పేం లేదని చెప్పి ఆ రాజుగారు చెప్పడం జరుగుతుంది. వెంటనే ఉదయాన్నే లేచి రాజు పురోహితుల్ని, మంత్రుల్ని, సామంతుల్ని, ప్రజల్ని తీసుకుని ఆ రాజుగారు ఇక్కడ తాడువాయి గ్రామంలో ఏం చేసి ఆ స్వామివారిని దర్శించుకుని స్వామివారు చెప్పినంత కూడా విన్నారు కాబట్టి వెంటనే స్వామిని దర్శించుకోవడం జరిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణులు మేము చేసిన తప్పు మన్నించిన స్వామిని రాజుగారిని అడగగా, మీ తప్పేం లేదు, అంతా స్వామివారు చెప్పారు, కావున మీరు మరలా వెళ్ళి వేరే విగ్రహాన్ని తీసుకురండి, మన కామర్కోటలో ప్రతిష్ఠ చేసుకుందాం, మీరు వచ్చే లోపల ఇక్కడ తాడువాయి గ్రామంలో మీకు ఆలయం నిర్మిస్తామని చెప్పి చెప్పారు. అలాగే స్వామివారు దక్షిణముఖంగా ఉండి కామర్కోట చూస్తూ ఉంటారన్నారు కాబట్టి దక్షిణముఖంగా ఇక్కడ ఆలయం నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా శైవాగమ రీతిలో ఇక్కడ నిత్య పూజా కార్యక్రమాలు, ధూపదీప నైవేద్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మొదటి రోజు మహాశివరాత్రి పర్వదినాన ఈ దక్షిణముఖంగా కాశీ నుంచి తీసిన విగ్రహం కాబట్టి దక్షిణ కాశీగా ప్రసిద్ధి కాబట్టి పెద్దలందరికీ కూడా పిండ ప్రదానములు మొదలగు కార్యక్రమాలు కూడా ఇక్కడ పెద్దలకు బిగించుకోవడం అనేటువంటి మొదటి పెద్దలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ఎక్కువగా విశేషంగా జరుగుతూ ఉంటాయి మొదటి రోజు. అలాగే స్వామి ఆ పెద్దలు ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అలాగే మన రాష్ట్రం నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని వారి మనసులో ఉన్న కోరికలు కోరుకుని వెళ్తే తదుపరి మళ్ళీ కోరికలు నెరవేరిన తర్వాత మరలా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని, మేము మొన్న ఒకసారి వచ్చామంటే ఇలా అనుకున్నాం, మా మనసులో కోరిక నెరవేరింది, అందుకే మరలా వచ్చామని చెప్పి విశేషంగా భక్తులు చెప్తూ ఉంటారు. కావున భక్తులందరూ కూడా మన భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే పోలీస్ శాఖ వారు ఈ ఒక ఆలయంలో ఉన్నటువంటి పనులన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో కూడా ఎటువంటి భక్తులు అసౌకర్యం జరగకుండా పోలీస్ శాఖ వారు అలాగే దేవాదాయ శాఖ వారు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షిస్తూ నిర్వర్తిస్తున్నారు.
వీరేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. సుమారుగా 200-300 గ్రామాల నుంచి ఇక్కడికి ప్రజలు విచ్చేస్తారు. మరి 15/2/26 ఆదివారం నుండి 19 గురువారం వరకు కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. 5 రోజులు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. మరి అలాగే నైటు సాంస్కృతిక కార్యక్రమం కూడా పెట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మూడో రోజున ఎంతో వైభవంగా స్వామివారి కళ్యాణం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. మరి ఆ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం కోసం మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా చైర్మన్ గారు ఉప్పునూతల పుల్లారావు గారు దీని గురించి 2 నిమిషాలు మాట్లాడతారు.
సందర్భంగా ఈ 5 రోజులు 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు 5 రోజులు అన్ని మన తాడువాయిలో వీరేశ్వర స్వామి కళ్యాణం ఇవన్నీ పురమాయించాం. మన 5 రోజులు సంస్కృతి కార్యక్రమాలు కూడా
ఏర్పాటు చేయడం
ఏర్పాటు చేసాం.
15 నుంచి
15 నుండి అదే చెప్పలే
15 నుంచి
19వ తారీఖు కళ్యాణం
17వ తారీఖు కళ్యాణం
అన్నదాన
17వ తారీఖున మనకి 10,000 మందికి అన్నదానం పురమాయించాము. ఈ 5 రోజులు కూడాను భక్తులు విరివిగా వచ్చి స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
నా ధన్యవాదాలు. 15వ తారీఖు నుంచి ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి కనుక 50 మంది భక్తులు విరివిగా దర్శనం 15వ తారీఖున దర్శనం చేసుకుని ఈ 5 రోజులు కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఇది మూడో రోజు మహా అన్నదాన కార్యక్రమం ఉంది. దానికి కూడా విరివిగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని శుభప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఈ ముఖ్యంగా ఈ శివరాత్రి మహోత్సవం మా తాడువాయి ఎందుకు ప్రసిద్ధి అంటే ఇక్కడ పెద్దలు చనిపోయిన వారికి తర్పణాలు అర్పిస్తారు కనుక ఇది బాగా ప్రసిద్ధి చెంది ఇంచుమించు ఖమ్మం జిల్లా, ఇటు కృష్ణా జిల్లా నుంచి కూడా ఇక్కడికి వచ్చి భక్తులు దర్శనం చేసుకుని పోయిన పితామహులకు కానీ వేరే చనిపోయిన వారందరికీ తర్పణాలు అర్పించి మొదటి రోజు మహాశివరాత్రి రోజున ఇక్కడ ఘనంగా జరుగుతాయి కనుక స్వామివారిని అందరూ దర్శించుకుని పుణ్యవతులు కావాల్సిందిగా కోరుతున్నాము. బస్సు సౌకర్యాలు కలిగించాము. అట్లాగే బారికేడ్లు పెట్టి జనాన్ని ఒత్తిడి లేకుండా చేయాలని మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము. అలాగే పోలీసు వారు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. మీరు కూడా విలేకరులు, రిపోర్టర్స్ అందరూ కూడా మాకు సరైన సూచనలు చేస్తూ ఒత్తిడి లేకుండా చేయవలసిందిగా మీడియా మిత్రులు కూడా కోరుతున్నాము.
మహాశివరాత్రి సందర్భంగా మరి ఇక్కడ శివరాత్రిని పురస్కరించుకుని ఇక్కడ మరి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి ప్రెస్ వారు అందరికీ, అలాగే దక్షిణ కాశీ కింద పేరొందినటువంటి ఈ శివాలయానికి మరి ఈ చుట్టుపక్కల మనకి ఈ శివాలయం దగ్గర దగ్గర 900 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అలాగే ఇక్కడ ఈ శివాలయం తర్వాత చుట్టుపక్కల చాలా శివాలయాలు మనకి పునర్నిర్మించారు. అయినా కూడా దీనికి ఒక ప్రత్యేకత, తాడువాయి అంటే ఒక ప్రత్యేకత ఉంది ఈ శివాలయానికి. అందుకోసం భక్తులు కూడా అటు ఖమ్మం జిల్లా నుంచి
విలేకరి బృందం అందరికీ కూడా సాదర స్వాగతం అండి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవస్థానానికి శ్రీ మహాశివరాత్రి సందర్భంగా పాంచాహనిక దీక్షతో 5 రోజుల కార్యక్రమాలు కూడా దివ్యంగా జరపబడుతున్నవి. ఈ 15వ తారీఖున శివరాత్రి సందర్భంగా భక్తుల వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా వారికి క్యూ లైన్ల ఏర్పాట్లు, మంచినీటి ఏర్పాట్లు, అదేవిధంగా ఎవరైతే తమ పెద్దలకి పత్రాలు సమర్పించడానికి వచ్చారో వారి కోసం జల్లునీటి స్నానం సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాంచాహనిక దీక్ష కార్యక్రమంలో భాగంగా శైవాగమ ఆగమ సాంప్రదాయంలో శ్రీ స్వామివారికి 15వ తేదీన దివ్య అత్యంత వైభవోపేతంగా కళ్యాణ మహోత్సవంలో నిర్వహించడం జరుగుతుందండి. అంతేకాకుండా ఈ 5 రోజులు మన జిల్లా నుంచి కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా ఎవరైతే భక్తులు వస్తున్నారో వారెవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మన దేవస్థానం కమిటీ చైర్మన్ గారు అయినటువంటి ఉపనూతుల పుల్లారావు గారు, అలాగే ఉత్సవ కమిటీ అందరూ కూడా అహర్నిశలు శ్రమిస్తూ ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందండి. అంతేకాకుండా మన ఈ కార్యక్రమానికి పోలీసు శాఖ నేను ఎం నాగరాజ్ అండి, ఇక్కడ దేవస్థానం ఇన్ఛార్జి ఈవోగా నన్ను ఇక్కడ నియమించడం జరిగింది. ఇక్కడ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఉత్సవాలన్నీ కూడా దేవాదాయ శాఖ తరపున పర్యవేక్షించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం.